వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో భారీగా లిక్కర్ కుంభకోణం జరిగిందని పార్లమెంటు వేదికగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలోనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు శ్రీకృష్ణదేవరాయన్ని రిపోర్టులతో సహా తన దగ్గరికి రమ్మని కోరారని, తరువాత ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఆ లిక్కర్ కుంభకోణం మీద ఆయన ఆరా తీసినట్లుగా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఆయన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైనట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు వారిద్దరి భేటీలో ఏం జరిగింది, లిక్కర్ కుంభకోణం మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆరా తీశారా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
పార్లమెంట్ వేదికగా శ్రీకృష్ణదేవరాయ ఎంపీ ఆయన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో భారీగా మద్యం కుంభకోణం జరిగింది అంటూ కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలోనే అమిత్ షా గారు ఈ లిక్కర్ కుంభకోణం మీద ఆరా తీశారని, అందులో భాగంగానే ఈ ఎంపీని అమిత్ షా కలవమన్నారని, రిపోర్టులతో సహా తన దగ్గరికి రమ్మన్నారని, అందుకే లావు శ్రీకృష్ణదేవరాయ ఆ రిపోర్టులను తీసుకొని అమిత్ షాకి జరిగింది జరిగినట్లుగా వివరించారని, ఇప్పుడు అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది ఆ భేటీలో?
మొన్న పార్లమెంట్లో సోమవారం లావు శ్రీకృష్ణదేవరాయలు మద్యం కుంభకోణం మీద ఆంధ్రప్రదేశ్లో జరిగింది, వైఎస్ఆర్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన దాని మీద ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ నాలుగు వేల కోట్లు దుబాయ్కి తరలించుకుపోయారని, అంటే బినామీ పేర్లతో మొత్తం దాని మీద ఆయన వివరణ ఇచ్చాడు. మొత్తం అంటే సోమవారం నాడు లోక్సభలో ఇచ్చినప్పుడు దీని మీద అది అమిత్ షా గారు దాన్ని విని ఆయన ఆయన పిలిపించుకున్నారు. ఎవరిని? శ్రీకృష్ణదేవరాయలు ప్రత్యేకంగా. ఆయన మొత్తం వివరంగా అడిగారట, అన్ని ఎంక్వైరీ చేశారు ఆయన, ఏంటి అసలు ఏం జరిగింది, ఏంటి ఎలా జరిగింది అంత. ఆయన మళ్ళీ అంతా మొత్తం చెప్పారు, వీళ్ళు ఎలాగ లిక్కర్ సిండికేట్ అయ్యి, అంటే ముందుగా అడ్వాన్స్గా డబ్బులు తీసేసుకుని తర్వాత ఎట్లా వీళ్ళు ప్రజల్ని ఏమార్చారు, ఎట్లా వాళ్ళు అంటే సొంత బ్రాండ్స్ తయారు చేసి ఎవరెవరిని మోసం చేశారు, ప్రజల్ని ఎట్లా దోచుకున్నారు, మొత్తం ఎన్ని వేల కోట్లు దండుకున్నారు. మనకు తెలుసు మూడు వేల ఒక వంద కోట్లు ఆల్రెడీ తాడేపల్లికి మిథున్ రెడ్డి ఇచ్చాడన్న విషయం. సో ప్రతి ఒక్కటి అతను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయటమే కాకుండా ప్రతిదానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయని ఆయన చెప్పటం జరిగింది. ఇది విని అమిత్ షా తెల్లబోయారు. తెల్లబోయారంటే మరి గతంలో బీజేపీ వైసీపీ కలిసే ఉన్నాయి కదండి, మరి తెల్లబోవడం ఏంటి మనకు అర్థం కాల. అంటే ప్రజలు ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఐదేళ్ళు ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతోంది, లిక్కర్ ఏ రకంగా వాళ్ళు సప్లై చేస్తున్నారు, ఎందుకంటే కేంద్రం దృష్టి పెట్టాలి కదా.
ఏ రాష్ట్రమైనా వాళ్ళు పెట్టాలి. ఇప్పుడు మీరు కేజ్రీవాల్ని తీసుకోండి, ఏమన్నాడు? నేను అవినీతి పాలన చేస్తాను, చీపురుతో నేను మొత్తం అవినీతిని తుడిచేస్తానన్నాడు. ఆయన లిక్కర్ స్కామ్ చేశాడు, ప్రజలు ఆయన చీపురుతో తో తోసిపడేశారు కదా, చీపురునే మూలపడేశారు. మీరు డిఎంకే తీసుకోండి, స్టాలిన్ ప్రతిదానికి మేము దక్షిణాది వాళ్ళు మమ్మల్ని చిన్న చూపు చూస్తారు, మా మీద అన్ని రుద్దడానికి చూస్తారు, మేము ట్యాక్సులు కడుతున్నాం, మేము ఎక్కువ జిఎస్టీ కడుతున్నాం అంటారు ఆయన. సో ఆయన విషయంలో కూడా సేమ్ మద్యం స్కామ్ వచ్చింది కదా. ఈరోజు ఆ రెండు పార్టీలు కూడా కేంద్రం నుంచి ఎదుర్కొన్నాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వైసీపీ వచ్చిందనమాట. అంటే గతంలో డిఎంకే అండ్ కేజ్రీవాల్ అని మీరు తీసుకుంటే కనుక ఆ పార్టీ వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకం, కానీ ఈ వైసీపీ అనేది వాళ్ళతో కలిసి నడిచింది. అంటే బయట నుంచి మద్దతు ఇచ్చినా ఏ రకంగా ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి అడుగడుగునా వెళ్ళి దండాలు పెట్టాడు బీజేపీకి. సో అప్పుడు కనిపించింది. ఇప్పుడు వీళ్ళు చెప్పేసరికి ఆయన ఆశ్చర్యపోయారంటే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు, బీజేపీ అలా ఎలా ఆశ్చర్యపోతున్నారు. తప్పులేదండి, ఎందుకంటే మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు. ఐదేళ్ళు ఇంత జరుగుతూ ఉంటే ప్రజలు, ఆడవాళ్ళు వాళ్ళ పుస్తెలు తెగిపోతే చాలామంది కల్తీ మద్యానికి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం పాడైపోయి లివర్ దెబ్బతిని రకరకాల రోగాలకు రోగాల బారిన పడి వాళ్ళు చనిపోతే మరి కేంద్రం దృష్టి పెట్టాలి కదా. ఇవాళ మీరు పిలిచి ఏదైతే మాట్లాడారో ఇది మీరు రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో మాట్లాడి ఉండాలి. ఉండుంటే ఇంత అక్రమాలు జరిగి ఉండవు. తాడేపల్లి కంటైనర్ వచ్చిందన్నప్పుడు ఎవడు మాట్లాడలా, అంత డ్రగ్స్ కంటైనర్ అంత పెద్దది వచ్చినప్పుడు కేంద్రం మాట్లాడలేదు. అంటే ఆంధ్రప్రదేశ్ని అలా ఒక విచ్చలవిడిగా వదిలేయడం అనేది ఎంతవరకు సబబు? గంజాయి తోపుడు బళ్ళ మీద అమ్మారు అంటే అంటే ఆ రాష్ట్రం అనేది ఒక ప్రత్యేక ప్రతిపత్తి కలిగిన రాష్ట్రంగా మారిపోయింది అంతే కదా. అంటే ఎవడు దాన్ని బట్టి ఒక ఒక దేశంలాగా అయిపోయింది అనుకోండి. అవినీతికి లేకపోతే గంజాయికి లేకపోతే డ్రగ్స్కి వీటన్నింటికి కూడా ఒక ప్రత్యేక రాష్ట్రం కాదు, ప్రత్యేక దేశంగా మారిపోయి కేంద్రం దృష్టి నుంచి వాళ్ళు తప్పించుకున్నారా, లేదు కేంద్రం ఉదాసీన వైఖరి వహించిందా అనేది బీజేపీ చెప్పాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమనాలి వెనక మార్గం గుండా బీజేపీతో మంతనాలకు ప్రయత్నిస్తున్నారా? ఇంతమంది అరెస్ట్లు అవుతూ ఉంటే వైసీపీలో, వీటన్నింటి మీద కూడా బీజేపీ తప్పకుండా నోరు విప్పాలి. ఇవాళ జరుగుతున్న ఈ అరెస్టులు కరెక్టా కాదా అనేది, ఎందుకంటే కూటమిలో వాళ్ళు ఉన్నారు, ప్రతిదానికి వాళ్ళు జవాబుదారీ ఉన్నారు కాబట్టి అవన్నీ మాట్లాడాలి. ఇవాళ లావు శ్రీకృష్ణదేవరాయలను పిలిచి ఆయన మాట్లాడారంటే ఖచ్చితంగా ఆయన వాణి ఆయన వినిపించాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం విషయంలో చంద్రబాబు గారు కూడా సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారని, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఆధారాలను బయటపెట్టేటువంటి అవకాశం ఉందని, తద్వారా అంటే ఈ మద్యం కుంభకోణానికి పాల్పడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అరెస్ట్ అయ్యేందుకు రంగం సిద్ధం చేస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. ఏంటి అసలు ఏం జరగబోతుంది?
అదే ఈడీ వెళ్తారు ఎవరు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి, తాడేపల్లికి, ఇవన్నీ వార్తలు వస్తున్నాయండి. నిజంగా జరిగితే ప్రజలు సంతోషిస్తారు, ఎందుకంటే తప్పు ఎవరు చేసినా తప్పే కదా. ఇప్పుడు ఇవాళ మీరు జస్టిస్ వర్మ విషయం తీసుకోండి, ఏదో అక్కర్లా. మరి అక్కడ నోట్ల కట్టలు కాలిపోతే వాళ్ళ ఇంట్లో మరి ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదు? ఎందుకు పోలీసులు భిన్న కథనాలు వినిపిస్తున్నారు? ఇప్పుడు న్యాయ వ్యవస్థ ప్రత్యేకం, న్యాయ వ్యవస్థ గురించి ఎవరు మాట్లాడకూడదు, ఎవరిని ఎవరు కమెంట్ చేయకూడదంటే మరి ప్రజలు కమెంట్ చేస్తారండి, ప్రజల హక్కు అది, అవునా కాదా? మరి ఇవాళ దాని గురించి ఎందుకు ఎవరు స్పందించట్లేదు? అట్లాగే ఈయన విషయంలో కూడా, జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాల విషయంలో కూడా తెలుగుదేశం దృష్టి పెట్టింది బాగానే ఉంది, కానీ కేంద్రం కూడా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రిని మీరు అరెస్ట్ చేశారుగా, కేజ్రీవాల్ని చేశారా లేదా మద్యం కుంభకోణంలో? సో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించండి. మీరు మీ పాత స్నేహాలు గుర్తుపెట్టుకుని తప్పు చేసిన వాడిని వదిలిపెట్టకండి. మీకు అపోజిషన్లో ఉండేవాడిని ధైర్యంగా అరెస్ట్ చేయించి, కవితను అరెస్ట్ చేయించి ఒక మహిళని, అది ఎంత ఆడుకున్నారు మీరు? ఇప్పుడు కవిత విషయంలో కూడా ఎన్ని జరిగాయండి.
మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆరా తీశారు కదా, జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదంటారా? మరి
ఉండాలనే చెప్తున్నాను, ఎందుకంటే లేదంటే మాత్రం వాళ్ళకే నష్టం.
ఎటువంటి చర్యలు ఉంటాయి ఉంటే?
ఎటువంటి చర్యలు అంటే ఇప్పుడు ఈడీ వెళ్ళాలి, విచారణ చేయాలి, విచారణ మళ్ళీ సంవత్సరాల తరబడి పొడిగించకుండా త్వరితగతిని వాళ్ళు ముగించి అది అరెస్ట్ చేయాలి. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా. అదేవిధంగా మిథున్ రెడ్డి అరెస్ట్ కావాలి. విజయసాయి రెడ్డి హస్తం కూడా ఉందంటున్నారు, అందుకే ఆయన రిజైన్ చేశాడని. కాబట్టి ఇవన్నీ మొత్తం బయటకు వచ్చి ఇప్పుడు ఈ దుబాయ్ వెళ్ళడంలో కూడా విజయసాయి రెడ్డి పాత్ర ఉంది అంటున్నారు ఈ డబ్బు.
ఓకే.
ఎందుకంటే ఆయన హవాలా గతంలో కూడా ఆయన అదే కదా చేశాడు, నలభై మూడు వేల ఐదు వందల కోట్ల విషయంలో ఏదైతే ఉందో అలాగే ఇది కూడా క్విడ్ ప్రోకో ఎట్లా చేశాడో ఈ డబ్బు దుబాయ్ వెళ్ళడంలో కూడా విజయసాయి రెడ్డి హస్తం ఉంది. ఇవన్నీ తెలిసే ముందుగా ఆయన జాగ్రత్త పడి ఆయన రిజైన్ చేసి ఆయన బీజేపీ మద్దతు కోసం వెయిట్ చేస్తున్నాడు అని అంటున్నారు. సో let us see, అంతే, మనం ఏం చేయలేము ఇప్పుడు బీజేపీ, ఎందుకంటే వాళ్ళు దృష్టి పెట్టి వాళ్ళు త్వరితగతిన అన్ని నిర్ణయాలు తీసుకోవాలండి. బీజేపీ హ్యాస్ టు ప్రూవ్ వాళ్ళు సరిగానే ఉన్నాం మేము, మేము ఎవరికి కొమ్ము గాయట్లేదు అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే ఓకే అండి, thank you so much.